ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ తెలుసు ఈ యొక్క రాష్ట్రం ఏ విధంగా సస్యశ్యామలంగా మరి సంక్షేమ పథకాలతో అదేవిధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 2019 సార్వత్రిక ఎన్నికల్లో మరి రాష్ట్రమంతా ఉప్పెనగా మారి మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పట్టాభిషేకంగా ముఖ్యంగా మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన వెంట నడిచి మరి కని విని ఎరిగని రీతిలో 151 మందిని అసెంబ్లీకి పంపినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ సంబంధించి కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో మన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మనం గెలిపించుకున్నాం. మరి 2019 గెలిచిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా మనకందరూ తెలుసు, మరి సంక్షేమ పథకాలు ఏదైనా ఇంటికి రాలేదంటే అది నమ్మలేని పరిస్థితి. ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు పోతూ ఉన్నాయి. ఇటీవల కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం గౌరవ శాసనసభ్యులు గారు కూడా నియోజకవర్గం మొత్తం గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమంలో తిరగటం, ప్రతి గడప తొక్కి దరిదాపు 1,12,000 గృహాలు తిరగటం జరిగింది. మరి ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు పార్టీ కాదు, మతం కాదు, కులం కాదు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ ఎవరికైనా సరే సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు చేరున్నాయి. మరి ముఖ్యమంత్రి కాకముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మరి ఈ రాష్ట్రంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలను ప్రత్యేక దృష్టి పెట్టి అవన్నీ కూడా క్రోడీకరించి నవరత్నాలుగా 9 వాగ్దానాలతో మన ముందుకు వచ్చారు. మనం అందరం కలిసి మరి ఆయన ఆశీర్వదించాం, దీవించాం. మరి ఇక్కడ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మనందరం కలిసి ఆయన వెంట నడిచి మంచి మెజార్టీతో గెలిపించాం. గెలిపించినందుకు, ఇంత మెజార్టీ మనం రాష్ట్రంలో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేనేమి, మన నియోజకవర్గంలో శాసనసభ్యులు గెలిపించిన దానికి శాసనసభ్యులు గారు కూడా ఒక బాధ్యతతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్తూ మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరి యొక్క ప్రజలకి సజావుగా చేరుతున్నాయా లేదో అనేది ఒక ప్రక్క బేరీజు చేసుకుంటూ మరి అధికారులకు సూచన సలహాలు ఇస్తూ మరి అభివృద్ధిని కూడా రెండో పక్కన చూసుకుంటూ మరి ఒక సంక్షేమం అభివృద్ధిని చేసుకుంటూ ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
మరి జిల్లాలో ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా చేయని విధంగా మన నియోజకవర్గాన్ని మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ అది గమనించాలి. ఏదో చలపతిరావు ఏదో మాట్లాడాడు, మరి వెనకున్నటువంటి మా కొంతమంది మాట్లాడారని కాదు. మన గ్రామంలో మనం ఎమ్మెల్యే గారికి, శాసనసభ్యుల గారికి ఒకటి కాకపోతే రెండోసారి మనం రిప్రజెంటేషన్ చేస్తే తప్పకుండా ఆ రోడ్డు అయితేనేమి, ఆ డ్రైన్ అయితేనేమి, ఆ కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, ఆ బిల్డింగ్ అయితేనేమి శాంక్షన్ చేయించాడా లేదా, ఆయన కష్టాలు ఎన్నున్నా ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులైతేనేమి, పార్లమెంట్ సభ్యులైతేనేమి ప్రతి ఒక్కరిని కూడా కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి చెప్పుకొని వాళ్ళ తండ్రి గారి మీద అభిమానంతో పాత రోజుల్లో గుర్తు తెచ్చుకొని ప్రతి ఒక్క ఎంపీ గారు కూడా మనకు దాదాపు 27 మంది ఎంపీల దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారిది. ఒకసారి ఆలోచించాలి. ఎలక్షన్ దగ్గరకు వస్తూ ఉన్నాయి. మన మండలంకి వస్తే మీకు అందరూ తెలుసు, 21 పంచాయతీ ఉంటే ఎమ్మెల్యే గారి చొరవతో ఇటీవల 3 పంచాయతీలు మనం పెంచుకున్నాం, 24 పంచాయతీలుగా చేసుకున్నాం. 24 పంచాయతీలు అయిన తర్వాత పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మనం 21 పంచాయతీ గెలుచుకున్నాం, 3 పంచాయతీలు వేరే పార్టీ వాళ్ళు గెలుచుకున్నారు. అదేవిధంగా ఎంపీటీసీలు మనకు 15 ఉన్నాయి, మనం 14 మనం గెలుచుకున్నాం, ఒక ఎంపీటీసీ వేరే పార్టీ వాళ్ళు గెలుచుకున్నారు. సో మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పటిష్టంగా ఉంది. నాయకత్వం అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి నాకన్నా సీనియర్ నాయకులు ఉన్నారు. మరి వాళ్ళందరితో కలుపుకొని మరి యొక్క మండలం అభివృద్ధి అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి సమస్యను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా ఈ గ్రామం ఈ విధంగా ఉంది, ఈ విధంగా చేస్తే ఆ గ్రామం డెవలప్, ఆ గ్రామంలో మనం ఉన్నటువంటి కార్యకర్తలు అయితే మన నాయకులు కూడా ఇబ్బందిగా ఉన్నారు, ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని గౌరవ శాసనసభ్యులు గారు చెప్పడం, ఆయన చెప్పిన ప్రతి పని కూడా చేసుకుంటూ మరి నియోజకవర్గ అభివృద్ధిలో మరి ఎక్కువ భాగం కూడా కొడవలూరు మండలానికి నిధులు ఇచ్చేసి మన మండలాన్ని కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మరి రాబోయేటువంటి 2-3 నెలల్లో కూడా మరి ఎలక్షన్ వస్తుంది. చాలా ఆలోచించాలి మనందరం కూడా. పనులున్నా ఉంటాయి, ప్రతి ఒక్కరి పనులు ఉంటాయి. నాకు పనులు ఉన్నాయి, శాసనసభ్యులు గారి పనులు ఉన్నాయి, వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా పనులు ఉన్నాయి. పనులున్న 4 సంవత్సరాల 9 నెలలు మనం శాసనసభ్యుల గారి చేత పనులు చేయించుకున్నాం. ఒక 3 నెలలు ఎలక్షన్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక పట్టుదలతో, నిజమే కదా ఎమ్మెల్యే గారు, మరి మనం ప్రతిరోజు ఎమ్మెల్యే గారిని కలవాలంటే పోయి కలిసి ఒక కోవూరు మండలం, కొడవలూరు మండలం, విడవలూరు మండలం అని కాకుండా 5 మండలాల్లో ఉన్నటువంటి దరిదాపు 86 సచివాలయం సంబంధించి ప్రతి ఒక్కరు పోతే ఆయన జవాబు చెప్పాలి, ప్రతి ఒక్కరు పని చేసి పెట్టాలి. మరి వాళ్ళు కుటుంబంనే పట్టించుకోకుండా కూడా నెల్లూరులోనే ఉంటూ అనునిత్యం కోవిడ్ టైంలో అయితేనేమి, వరదలు వచ్చినా కానీ మనతోనే ఉంటూ మన సమస్యను పరిష్కరించి అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి మన నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు.